ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే సాటర్డే, మా దగ్గర అయితే శనివారం రోజు మార్కెట్ అన్నమాట. అంగడి అంటారు కదా అది. అయితే నేను మార్కెట్కి వెళ్ళి ఏమేం కూరగాయలు తీసుకొచ్చానో ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ లీఫీ వెజిటేబుల్స్ తో స్టార్ట్ చేద్దాము. మెంతి కూర తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి కరివేపాకు తీసుకొచ్చా. అసలుకి మెంతి కూర ఎక్కువ తీసుకొచ్చా. మెంతి కూర ఎక్కువ తేవడానికి రీజన్ ఏంటంటే కసూరి మేతి చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంట్లోనే మనము ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేసుకోవచ్చు అని నేను మరొక వీడియోలో చూపిస్తాను. ఫ్రెష్ గా ఉంది చూసారా, ఇలా ఫ్రెష్ గా ఉన్న దాంతో చేసుకుంటే మనకి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది అనమాట. అది ఎలా చేస్తారో చూపిస్తాను. దాంతో పాటు కరివేపాకు కూడా తీసుకొచ్చాను. వీటిని వేరు ఏరుకొని పెట్టుకుందాం. ఫస్ట్ అయితే పక్కన పెట్టేసుకుందాము. దాంతో పాటు ఇదిగోండి, అఖిల్కి స్నాక్స్ కి మార్నింగ్ టైంలో ఫ్రూట్స్ రెగ్యులర్ గా అవుతుంది. స్వీట్ కానీ ఇవ్వక చాలా రోజులు అవుతుంది. అందుకని స్నాక్స్ పెట్టించామనుకోండి ఈజీగా తింటారు అనమాట. పిల్లలు మనము ఇష్టంగా ఏవి తింటారు, దాంతో పాటు హెల్తీగా ఏవి ఉందో అవి కూడా చూస్తే ఇవ్వాలి. దీంట్లో హై ఫైబర్ ఉంటుంది కాబట్టి పిల్లలకైతే ఫైబర్ మెయిన్. ఈ రోజుల్లో పిల్లలకి ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్ అవుతుంది, మోషన్స్ ప్రాబ్లమ్ గా ఉంటున్నాయి కదా. అలాంటప్పుడు పిల్లలకి హై ఫైబర్ ఉన్న ఫుడ్ ఇచ్చామనుకోండి, ఫుడ్ అంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. దాంతో పాటు మనం ఇంకా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పిల్లలకి ఫుడ్ ఇచ్చేటప్పుడు మాక్సిమం వీలైనంత వరకు హోమ్ ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేసామనుకోండి, హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ రాకుండా ఉంటాయి. తర్వాత డేట్స్ తీసుకొచ్చాను. ఎప్పుడు కూడా నేను లైన్ డేట్స్ తీసుకొస్తాను. వాటికంటే ఇవి టేస్ట్ అయితే బాగుంటాయి. ఇవి దొరికినప్పుడు ఇవి తీసుకొచ్చుకుని బయట ఇవైనా మనం తినేటప్పుడు ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని తినాలి. మన ప్యాకెట్లు వచ్చినాయి ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని తినాలి. ఎందుకంటే ఎక్కువ రోజులు బట్టి డ్రై చేస్తారు కదా, కాబట్టి వాటిపైన డస్ట్ ఉంటుంది కాబట్టి ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని తింటే హెల్త్కి అయితే చాలా మంచి అనమాట. తర్వాత బ్రోకలీ ఎప్పటి నుండో అనుకుంటున్నాను తీసుకురావాలని. ఈ మధ్య బ్రోకలీ పిల్లలకి బ్రెయిన్ మెమొరీకి అయితే చాలా బాగా పనిచేస్తుంది అంటున్నారు కదా, అందుకని బ్రోకలీ కూడా తీసుకొచ్చాను. ఇదైతే ఫస్ట్ టైం అనమాట బ్రోకలీ చేయడము. బ్రోకలీ మనం క్యాబేజీ క్యాలీఫ్లవర్ ఎలా చేస్తామో సేమ్ అంతే చేస్తారంట. ఒకసారి అయితే ట్రై చేస్తాము. వాటితో ప్రైస్ కంపేర్ చేస్తే కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది, కానీ హెల్త్కి మించింది ఇంకేమీ లేదు కదా, అందుకోసం ఇది ఒకటి తీసుకొచ్చాను. తర్వాత క్యాబేజీ కూడా తీసుకొచ్చాను అనమాట. మెయిన్ అయితే చాలా మంది క్యాబేజీ తినాలి అంటే ఇష్టపడరు, కానీ క్యాబేజీలో గుర్తుకుంచుకోవాలండి విటమిన్ డి ఉంటుంది. మన బాడీకి విటమిన్ డి అయితే చాలా అంటే చాలా అవసరం. మనము ఈ రోజుల్లో ఎండ తగలకుండా చాలా వరకు ఉన్నాము కాబట్టి విటమిన్ డి ఉన్నటువంటి ఫుడ్ తీసుకున్నాం అనుకుని మన బాడీలో విటమిన్ డి డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది. అందుకని క్యాబేజీ తీసుకొచ్చాను. తర్వాత సొరకాయ నాకు చాలా ఇష్టం అనమాట సొరకాయ. ఈ సొరకాయ మనము సొరకాయ టమాటా చేసి సొరకాయతో కర్రీ చేసుకోవచ్చు, అంటే పచ్చడి చేసుకోవచ్చు, పప్పుచారు చేసుకోవచ్చు. అయితే సొరకాయ కర్రీ చేయడం కోసమైనా తీసుకొచ్చాను, బాగుంటుంది సొరకాయ కర్రీ.
తర్వాత క్యాలీఫ్లవర్ తీసుకొచ్చాను. ఇంకా క్యాలీఫ్లవర్ అయిపోవడానికి వచ్చినట్టుంది, సీజన్ కొంచెమే ఉంది. Last two three weeks back అయితే చాలా ఫ్రెష్ గా బాగుంది, వెయిట్ గా. ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఇలా ఉంది. మనం వాష్ చేసుకుని వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్ టైం అయితే మంచిగా వైట్ గా చాలా బాగుంది అసలు, చాలా పెద్ద సైజ్ వచ్చేవి. సీజన్ అయిపోయినా కొద్దీ వాటి యొక్క సైజ్ తగ్గిపోతుంది, వాటి యొక్క క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది కదా. తర్వాత పిల్లల్లో పిల్లలకైనా మనకైనా కానీ బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది కదా, బీట్రూట్ జ్యూస్ కానీ బీట్రూట్ జ్యూస్ తినని వాళ్ళు బీట్రూట్ కర్రీ రూపంలో అయినా తీసుకోవచ్చు. నేనైతే బీట్రూట్ చపాతీ చేస్తాను, అందుకోసమని బీట్రూట్ తీసుకొచ్చాను. దాంతోపాటు క్యారెట్ తీసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కానీ లేదంటే స్నాక్స్ బాక్స్ కానీ ఇవ్వడానికి. ఈ యొక్క క్యారెట్స్ లో కొంచెం ఆరెంజ్ షేడ్ లో ఉంటుంది చూడండి, అవైతే స్వీట్ గా ఉంటాయి అనమాట. అదొకటి చూసుకొని తెచ్చుకున్నాం అనుకుని పిల్లలు కట్ చేసి ఇస్తే ఈజీగా తినగలుగుతారు. తర్వాత కీరా కూడా తీసుకొచ్చా అనమాట. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, మన బాడీ డిహైడ్రేట్ అయిపోతా ఉంటుంది కదా. డిహైడ్రేట్ నుండి మనం కాపాడుకోవాలి అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తింటా ఉండాలి. ఈ యొక్క కీరా కానీ వాటర్ మిలన్ కానీ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ కదా, అందుకోసమనే కీరా తీసుకొచ్చా. వాటర్ మిలన్ తీసుకొద్దాం అనుకున్నా, ఇవే వెయిట్ ఎక్కువైనా తీసుకెళ్ళాలి, రేపు వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చులేని. కీరా కూడా చాలా ఫ్రెష్ గా ఉంది. ఇవి కట్ చేసి మనం సాల్ట్ వేసుకొని తిన్నాం అనుకుని బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనము అప్పుడప్పుడు ఆయిల్ ఫుడ్ ఇచ్చినా దాంతోపాటు ఇది ఇచ్చామనుకోండి బాగుంటుంది. దాంతోపాటు లీఫీ వెజిటేబుల్స్ తీసుకొచ్చాను. ఇంతకుముందు మెంతి కూర చూపించా కదా, మళ్ళీ మెంతి కూర ఎక్కువ తీసుకొచ్చానని చెప్పా కదా. ఇదిగోండి మెంతి కూర చాలా ఫ్రెష్గా బాగుంది. తర్వాత పుదీనా తీసుకొచ్చాను, కొత్తిమీర తీసుకొచ్చాను, చాలా ఫ్రెష్గా బాగున్నాయి. వీటితో పాటు ఇంకొకటి ఇంపార్టెంట్ తీసుకొచ్చాను, కిడ్డీ బ్యాంక్. పిల్లలకి చిన్నప్పటి నుండే మనము మనీ ఎలా సేవ్ చేసుకోవాలి అనేది పిల్లలు చిన్నప్పటి నుండే మనీ మేనేజ్మెంట్ అనేది నేర్పించామనుకోండి, రేపు ఫ్యూచర్లో వాళ్ళకి బాగుంటుంది. అందుకని ఒక కిడ్డీ బ్యాంక్ తీసుకొచ్చాను. ఆల్రెడీ ఇంట్లో ప్లాస్టిక్ ఉంది, కానీ ప్లాస్టిక్ వీలైనంత వరకు అవాయిడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కూడా మనము ఏంటి ఈకో ఫ్రెండ్లీగా వాడుకోవాలి అనిపించింది. అందుకని ఈ యొక్క కిడ్డీ బ్యాంక్ తీసుకొచ్చి దీన్ని మంచిగా వాష్ చేసి దీనికి పెయింట్ వేసామనుకోని చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. అందుకని ఇది ఒక కిడ్డీ బ్యాంక్ తీసుకొచ్చాను. చాలా బాగుంది కదా. అఖిల్ దగ్గర ఫోర్ ఫైవ్ ఉన్నాయి కిడ్డీ బ్యాంక్స్, కానీ ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ కాకుండా ఇలా వాడుకుంటే బాగుంటుంది అనిపించింది. ఈ యొక్క కిడ్డీ బ్యాంక్స్ కి హోల్స్ ఉన్నాయి, ఎందుకు హోల్స్ ఉంటాయి ఒకసారి కమెంట్ సెక్షన్ చెప్పండి. నేనేమనుకుంటున్నా, లోపల మనం కరెన్సీ వేసామనుకోని నోట్స్ అలానే లోపల ఉంటే ఇప్పుడు చలికాలం వర్షాకాలం వచ్చినప్పుడు దీనికి చెమ్మ వస్తుంది కదా, లోపల నోట్స్ కి ఫంగస్ వస్తుందనే ఉద్దేశంతో హోల్స్ ఇచ్చి ఉంటారేమో అనుకుంటున్నా. గాలిపోయింది అనుకోండి లోపల ఉన్నటువంటి ఆ యొక్క నోట్స్ అనేటువంటి ఫంగస్ రాకుండా ఉంటాయి కాబట్టి. ఈ రోజు మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నటువంటి ఇవన్నమాట.